T V triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని బీఆర్ఎస్వీ నాయకులు డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో నిన్న చేపట్టిన టీజీపీఎస్సీ ముట్టడికి తరలి వెళ్తున్న బీఆర్ఎస్వీ నాయకులను అరెస్టు చేసినందుకు గాను నిరసనగా చౌటుప్పల్లో బీఆర్ఎస్వీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నిన్న అరెస్టు చేసిన వారందరినీ వెంటనే విడుదల చేసి నిరుద్యోగులకు నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సభలో చెప్పిన రేవంత్ రెడ్డి అన్ని ఆరు ఆరు గ్యారెంటీలే కావచ్చు, ప్రతి ఒక్క ప్రతి ఒక్క తెలంగాణ పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి రెండు వందల గజాల జాగిస్తానని చెప్పిండు. అదే మాట తప్పడం కాకుండా one is to hundred hundred ratio నిరుద్యోగులకి టీజీపీఎస్సీ ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించాలని కోరుకుంటూ, అదే విధంగా మన దీని యొక్క విలువ దీని యొక్క విలువ ప్రతి ఒక్క పేదోడి విలువ, ప్రతి ఒక్క నిరుద్యోగుని యొక్క విలువ, ప్రతి ఒక్క ప్రతి ఒక్కని ఆకలి కంట ఆకలి మంటతో, ప్రతి ఒక్కని ఆవేదనతో, ప్రతి ఒక్క ప్రతి ఒక్క పేదోని యొక్క గొంతు యొక్క విలువ ఈ యొక్క జెండా విలువ. అదే విధంగా ఈరోజు బీఆర్ఎస్ నాయకులు చౌటుప్పల్లో ఉన్న ప్రతి ఒక్కరు కదిలొచ్చి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ వచ్చి మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని జంగామ జంగామ గ్రామంలో ఎలా అయితే నిర్మూలిస్తారో, ఒకవేళ అది జరిగినట్టయితే తెలంగాణ రాష్ట్రం మొత్తం అట్టుడికి పోతుందని ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ కార్యకర్తకి, ప్రతి ఒక్క వీడియో చూసే ప్రతి ఒక్కరికి, సోషల్ మీడియా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరే కానీ గ్రూప్లలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఈ యొక్క విషయం మన తెలంగాణ తల్లిని ఏదైతే ఏ విధంగా అయితే చెప్పినో నిర్మూలిస్తామని, అదే విషయం తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రతి ఒక్కరి గ్రూప్ లో గానీ ప్రతి ఒక్క ఇంటికి చేరాలని, తెలంగాణ విగ్రహాన్ని ఏ విధంగా అయితే నిర్మూలిస్తున్నారో అదే విధంగా ప్రతి ఒక్కరికి క్షమాపణ, తెలంగాణ వీరులకి, తెలంగాణ అమరులకి, ప్రతి ఒక్క గడపకి క్షమాపణ చెప్పాలని ఈ విధంగా కోరుకుంటూ అదే విధంగా జాబ్ క్యాలెండర్ అన్ని నెలలు అయిపోతున్నాయి, సంవత్సరంలో ఉన్న అన్ని నెలలు అయిపోతున్నాయి. జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు నిర్మూలిస్తారు, ఎప్పుడే అమల్లోకి ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. చౌటుప్పల్ మండలంలో దొంగ హామీలతో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి వ్యతిరేకంగా దిష్టిబొమ్మ జరగడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలు ఇచ్చి ఇస్తా అని చెప్పి మోసం చేసి ప్రజల దొంగ హామీలు ఇచ్చి ఈరోజు సీఎం పీఠం మీద కూర్చున్న రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చౌటుప్పల్ మండలం టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ విద్యా సంస్థ తరఫున ఈరోజు మేము ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసి దిష్టిబొమ్మ చేయడం జరిగింది. ఈ రోజు మేము తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన కాబట్టి విద్యార్థులను మోసం చేసుకుంటా, హామీలు ముసలాలకు హామీలు మోసం చేసుకుంటా, పింఛన్లు ఇస్తామని చెప్పి పింఛన్లు ఆపడం, రైతుల కడుపు కోటలు కొడుతున్న రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఏ హామీలు ఇచ్చినామో హామీలన్నీ నెరవేరకపోతే నీ మెడలు వంచే సిద్ధాంతం ఇంకా ముందుకు పోవాల్సి వస్తుంది. పద్నాలుగేళ్ళు సున్నితంగా పోరాటం చేసి ఢిల్లీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఎట్లయితే తెలంగాణ సాధించినామో అదేవిధంగా కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో ముందుకు పోయి మా విద్యార్థులకే కావచ్చు, రైతులకే కావచ్చు, నిరుద్యోగులకే కావచ్చు న్యాయం చేసుకునే విధంగా బీఆర్ఎస్ పార్టీ విద్యా సంస్థ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చౌటుప్పల్ మండలంలో కూడా బీఆర్ఎస్ విద్యా సంస్థ కూడా కీలక పాత్ర పోషిస్తామని సందర్భంగా ముందు నిన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కూడా మోసపూరితంగా, మూర్ఖత్వంగా, అధికార అహంకారంతో వీరు ఎట్లయితే అరెస్ట్ చేస్తారో వాళ్ళందరం కూడా అరెస్టులు వీరు చేసుకోవాలి. చేయకపోతే బిడ్డ రేవంత్ రెడ్డి నీ బట్టలు ఇప్పించి లావుల తొండలేసి నీ నీ భాషలో చెప్తున్నా, లావుల తొండలేసి కొడతాం కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగించుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.